ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం కోసమే, మా మనోభావాలను అర్థం చేసుకోవాలని కోరడం కోసమే ఈ ప్రెస్ మీట్. మీ సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాను. Thank you. Please నా. ఫిబ్రవరి 7న హైదరాబాద్లో నిర్వహించతలపెట్టిన లక్షల డప్పుల మా గుండె చప్పుడు, వేల గొంతుల మా ఉద్యమ గీతాలు, కోట్లాది మంది ప్రజల ఆకాంక్షల్ని దృష్టిలో పెట్టుకొని ఏదైతే ఒక సాంస్కృతిక ప్రదర్శన చేయాలని తలపెట్టామో, ఆ ప్రదర్శనకు అనుమతి నిరాకరించడాన్ని మేము ఖండిస్తున్నాం. నిన్న మాకు లిఖితపూర్వకంగా సమాచారం అందించారు. ఫిబ్రవరి 7న జరగబో ఆ సాంస్కృతిక ప్రదర్శనకు మేము అనుమతి నిరాకరిస్తున్నామని చెప్పడం జరిగింది. దీన్ని నేను కోరుతున్నా, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వినయపూర్వకంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా, డీజీపీ గారికి విజ్ఞప్తి చేస్తున్నా, కమిషనర్ గారికి, హైదరాబాద్ కమిషనర్ గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. దయచేసి పర్మిషన్ నిరాకరించడాన్ని మీరు రద్దు చేసుకొని, పునఃసమీక్ష చేసుకొని, ఖచ్చితంగా ఫిబ్రవరి 7న జరగబో